ఫ్రెండ్స్, ఈరోజు మనం స ఈ గొడుగు కనెక్షన్ ఇవ్వడానికి వచ్చామన్నమాట. దీన్ని ఎలా చేస్తానో ఆల్రెడీ వీడియోస్ చూపించాను, కానీ సిగ్నల్స్ ఎలా పెట్టుకోవాలి అనేది చెప్పలేదు క్లియర్గా అని చెప్పి అడిగారు కొంతమంది. దానికోసం ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ముందుగా సప్లై ఇచ్చుకోవడం కోసం కరెంటు పైకి తీసుకొచ్చుకోవాలి మిద్ది మీదకి. అప్పుడు సెటప్ బాక్స్కి కనెక్షన్ ఇవ్వడం కోసం ఛార్జర్ దోపి సెటప్ బాక్స్కి కనెక్షన్ ఇవ్వాలి. చూసారు కదా, సప్లై వచ్చింది. ఇప్పుడు మన గొడుగు నుంచి వచ్చిన సిగ్నల్ వైర్ అనమాట ఇది. ఇది మన సెటప్ బాక్స్కి కనెక్ట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కనెక్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పిన్ అనేది కనెక్ట్ చేసుకోవాలి.
ఏదో ఏమని తిరిగిందో ఇది.
నాకు సపోర్ట్ దొరకలేదు, ఒక చేతిలో మొబైల్ ఉంది, ఒక చేతిలో ఒక చేత్తోనే ఫిట్ చేయాలి కాబట్టి కాల్ సపోర్ట్ తీసుకొని సెటప్ బాక్స్కి కనెక్షన్ అనేది ఇచ్చాను. ఇప్పుడు చూసారా, రెడ్ కలర్ లైట్ వెలుగుతూ ఉంది. రెడ్ కలర్ లైట్ వెలుగుతూ ఉంది అంటే సిగ్నల్ లేదని అర్థం అనమాట. మామూలుగా setup box ఆఫ్ చేసినప్పుడు కూడా రెడ్ కలర్ లైట్ వెలుగుతుంది, కానీ setup box ఆన్లో ఉన్నా కూడా రెడ్ కలర్ లైట్ వెలుగుతుంది అనమాట. అప్పుడు సిగ్నల్ లేదని అర్థం. ఇప్పుడు హెచ్డిఎంఐ కేబుల్ అనేది setup box కనెక్ట్ చేస్తాను. ఇప్పుడు మన దగ్గర ఉంది కదా ఆ మొబైల్ కనెక్టరు, ఆ మొబైల్ కనెక్టర్తో మనం మొబైల్కి కనెక్ట్ చేయాలి. ఇప్పుడు ఎలా కనెక్ట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇది మన దగ్గర ఉన్న కనెక్టరు. ఈ వైరు ఇంకొక వైర్ ఉంది కదా హెచ్డిఎంఐ కేబుల్, అది ఆ కనెక్టర్కి కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేసి దానికి టైప్ సి కేబుల్ ఉందన్నమాట. టైప్ సి అనేది మనం ఓటీజీ అనేది కనెక్ట్ తీసుకుని ఉన్నాం. దానికి ఆ ఓటీజీది తీసుకొచ్చి మొబైల్కి కనెక్ట్ చేయాలి.
చేత తెలుస్తున్నారు.
ఈ విధంగా కనెక్ట్ చేయాలన్నమాట. కనెక్ట్ చేసిన తర్వాత మన లైవ్ కెమెరా అనేది యూఎస్బి లైవ్ కెమెరా అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి మనం మొబైల్లో. అది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లాక్ తీస్తాను మొబైల్కి. మొబైల్కి లాక్ తీసిన తర్వాత డైరెక్ట్గా అది ఓకే చేయమని అడుగుతుంది యూఎస్బి కెమెరా. దాన్ని ఓకే చేస్తామంటే చూడండి ఇప్పుడు ఆన్ అయింది. ఇప్పుడు setup box ఆన్లోనే ఉంది. అక్కడ ఏ మనం టీవీ కనెక్ట్ చేసినప్పుడు ఏ డిస్ప్లే అయితే వస్తుందో ఆ డిస్ప్లే ఈ విధంగా చూపిస్తుంది. చూసారు కదా, నో సిగ్నల్ అని ఉంది. ఇప్పుడు నో సిగ్నల్ అని ఉన్నప్పుడు ఓకే, రిమోట్లో ఓకే బటన్ నొక్కారంటే ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ డే మళ్ళీ ఓకే కొట్టాలి, మళ్ళీ ఓకే కొట్టారంటే ఈ విధంగా లైన్స్ వస్తాయి. ఆ రెండు లైన్స్కి మనం సిగ్నల్ అనేది ఫిట్ చేయాలన్నమాట. ఆ విధంగా చూసుకున్న తర్వాత మనం పైన గొడుగు లూజ్ చేసుకోవాలి. ఇది ఓల్డ్ గొడుగు, ఆల్రెడీ పా బిగించేసి సిగ్నల్ పోయిన గొడుగు అనమాట.
అప్పుడు కూడా అంతే, కదిలితే ఏదైనా ప్రాబ్లం ఉంటే రాదు.
కాబట్టి మనం దీనికి మళ్ళీ అవన్నీ లూజ్ చేసుకొని లూజ్ చేసుకున్న తర్వాత ఇటు అటు అటు ఇటు అనేది ఎట ఎట తిరుగుతుందో లేదో చూసుకొని, చూసారు కదా, అటు ఇటు తిరిగింది. ఇప్పుడు మళ్ళీ మనం ఆ మొబైల్లో సిగ్నల్ పాయింట్ మళ్ళీ పెట్టుకోవాలి. అది కాసేపే ఉంటుంది, ఈ లైన్స్ అనేది కాసేపే ఉంటుందన్నమాట. ఒక టూ త్రీ సెకండ్సే ఉంటుంది.
త్రూ ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్ ఏమో ఉంటుంది, మళ్ళీ పోతుంది అనమాట. ఆ పోయే లోపలే మనం సిగ్నల్ వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది చూడండి signal, green colour black green colour వచ్చి రెడ్ కలర్ వచ్చి మొత్తం పోయిందనమాట. అది ఈ విధంగా సిగ్నల్ అనేది రాకపోతే మాత్రం కాసేపు ఉంటుంది, ఒక టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంటుంది, మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది. ఈ విధంగా బ్యాక్ వచ్చేస్తుంది అనమాట, నో సిగ్నల్ అని. మళ్ళీ రిమోట్లో మనం ఓకే బటన్ నొక్కారంటే కొద్దిగా ప్రోగ్రా ప్రోగ్రామ్ అని పడుతుంది. తర్వాత మళ్ళీ బాక్స్ వస్తుంది అనమాట. చూసారా, ఈ విధంగా బాక్స్ వస్తుంది. మళ్ళీ ఓకే కొట్టారంటే ఈ విధంగా మళ్ళీ లైన్స్ వస్తాయి. ఈ లైన్స్ వచ్చినప్పుడే మనం గొడుగు అనేది తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఈ విధంగా చూడండి, ఒక లైన్కి సెట్ చేసేస్తున్నాం. సెట్ చేసేసిన తర్వాత ఇప్పుడు అన్ని స్క్రూస్ ఇప్పుడు ఇప్పిన మనం లూజ్ చేసుకున్నాం కదా బోల్ట్లు, అన్నీ అనేది టైట్ చేసేసుకోవాలి. టైట్ చేసేసుకొని ఇప్పుడు సిగ్నల్ ఉంది కదా చూడండి, గ్రీన్ వచ్చింది, కింద ఎల్లో వచ్చింది అనమాట. ఎల్లో వచ్చినా పర్వాలేదు, కింద గ్రీన్ వచ్చినా ఓకే. రెడ్ కలర్ మాత్రం ఉండొద్దు. రెడ్ కలర్ ఉంటే జెమినీ ఛానల్స్, హెచ్డి ఛానల్స్ ఇవి క్వాలిటీ తక్కువ వస్తుంది అనమాట. కింద గ్రీన్ కలర్ ఉంటే కింద కూడా గ్రీన్ కలర్ వచ్చింది అనుకోండి, ఫుల్ క్వాలిటీ వస్తుంది. దానికోసం కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేశారనుకోండి, అక్కడ ఇక్కడ గ్రీన్ కలర్కి వచ్చేస్తుంది అనమాట. కొద్దిగా కరెక్ట్ పాయింట్లో సెట్ చేశారంటే ఈ విధంగా గ్రీన్ కింద పైన రెండు పక్కల గ్రీన్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మనకి ఛానల్స్ అన్నీ స్టక్ అవ్వకుండా నీట్గా వస్తాయి అనమాట. ఇప్పుడు కరెక్ట్గా మొత్తం ఫిట్ చేసేసినట్టు ఓకే బటన్ నొక్కేసి మనం బ్యాక్ వచ్చేసి చేసుకోవడమే, అంతే. ఇంకా ఛానల్స్ అన్నీ వస్తాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ కనెక్షన్ ఇచ్చుకున్నాం setup box setup బాక్స్కి setup బాక్స్కి సప్లై ఇచ్చుకొని సప్ అక్కడ నుంచి మనం దీనికి మొబైల్కి ఇన్పుట్ తీసుకున్నాం అనమాట. ఇన్పుట్ తీసుకొని మనం గొడుగు ఒక తిప్పుతూ ఉంటే అక్కడ సిగ్నల్ సెట్టింగ్స్ అనేది పెట్టుకొని మనం అక్కడ చూసుకుంటూ దీన్ని తిప్పామంటే సిగ్నల్ వచ్చిన తర్వాత అక్కడికి ఫిట్ చేసేయడం అనమాట. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్. ఈ విధంగా మనం తక్కువ అమౌంట్తోనే డిస్కనెక్షన్ అనేది ఇచ్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.